అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం పదిహేడవ రోజుకి స్వాగతం. మొదటి ప్రకరణం జీవితము, ఇరవై మూడవ అంశం అవతార సమాప్తి. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుండి స్వామి ఆరోగ్యం క్షీణించసాగింది. కీళ్లవాతం వీపుకి నడుముకి కూడా వ్యాపించసాగింది. అది చూసి భక్తులు విలవిల్లాడిపోయేవారు. బలాన్నిచ్చే ఆహారాన్ని తీసుకోవాల్సిందిగా వారు ప్రార్థిస్తే స్వామివారు ఈ విధంగా అనేవారు: ఈ శరీరం ఒక వ్యాధి, ఆ వ్యాధికి నివారణ చూడాలి గాని ఈ వ్యాధికి వచ్చిన వ్యాధికి ఉపశమన మార్గం వెదకడం ఎందుకు అని పరిహసిస్తూ మందులను నిరాకరించేవారు. చరమదశ ప్రారంభమైందా అన్నట్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం చివరి భాగంలో భగవానుల ఎడమచేతి పైభాగాన ఒక కురుపు కనపడింది. అది రోజురోజుకు ఎదగడం ప్రారంభించింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి ఒకటవ తేదీ నాటికి గోలీకాయంత లావుగా కనిపించడంతో ఆశ్రమ వైద్యశాల డాక్టర్లు శ్రీ శంకర్రావు, రిటైర్డ్ సర్జను శ్రీనివాసరావులు ఇది రోజురోజుకు ఎదుగుతోంది, శస్త్రచికిత్స చేయాలి అని భగవాన్తో అంటే, భగవాన్ ఎదిగితే ఎదుగుతుంది, మనకేమి, దాని పని అది చూసుకుంటుంది, మనమెందుకు కదల్చటం అని దాన్ని లెక్క పెట్టలేదు. ఇదంతా చూస్తున్న భక్తుడు చాడ్విక్ భగవాన్కి జాగ్రత్తగా ఆలోచించిగాని వైద్యం చేయరాదని, ఆయన సాధారణ మానవుడు కాదని, సుప్రసిద్ధ వైద్యులను సంప్రదించాలని డాక్టర్లతో అన్నాడు. కానీ వారు దానికి సమ్మతించక ఇప్పుడే దాన్ని తొలగించకపోయినట్లయితే తర్వాత కష్టమని భగవాన్ని ఒప్పించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన స్నానపు గదిలో దానికి శస్త్రచికిత్స చేసి తీసివేశారు. ఒక వారం కట్టుకట్టి పుండు మానిందని కట్టు విప్పారు. ఆ కట్టు ఉన్న రోజుల్లో అది కనపడకుండా తమ పైన వేసుకునే చిన్న తుండును మెడకు కట్టుకునేవారు భగవాన్. భక్తులెవరైనా చేతికి అది ఏమి అని అడిగితే దండకడియం పెట్టుకున్నానని, లింగం పుట్టిందని, ఇది స్వయంభూలింగమని నవ్వుతూ చెప్పేవారు.
గాయం తగ్గుతుందని అందరూ అనుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మార్చి పదిహేడున జరిగిన మాతృభూతేశ్వర కుంభాభిషేకంలో భగవాన్ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ సందడిలో ఆ గాయం విషయం ఎవరూ పట్టించుకోలేదు. ఆ తరువాత కురుపు ఆపరేషన్ చేసిన పైభాగాన మళ్లీ వచ్చిందన్న విషయం గుర్తించారు. అది పెరిగి పెరిగి పుట్టకురుపుగా తేలింది. అందరికీ దుఃఖం కలగసాగింది. పుట్టకురుపు వేసిన రోగికి బాధ విపరీతంగా ఉంటుంది. అది తెలియకుండా ఉండాలంటే ఆ వ్యక్తిని ఎప్పుడూ మత్తులో ఉంచాలి. కానీ భగవాన్ మత్తుమందును నిరాకరించారు. అసలు తనకు ఏ బాధ లేనట్లు శాంతంగా ఉండసాగారు. సిద్ధ సాంప్రదాయానికి చెందిన వైద్యులు చేసిన వైద్యానికి వ్యాధి తగ్గడానికి బదులు విజృంభించసాగింది. అప్పుడు మద్రాసు నుంచి ప్రఖ్యాత శస్త్రవైద్యుడు డాక్టర్ రాఘవాచారిని పిలిపించారు. మార్చి ఇరవై ఏడవ తేదీన ఆపరేషన్ చేయాలని నిర్ణయించారు. ఆపరేషన్ జరిగే ముందు రాత్రి భక్తుడు చాడ్విక్ భగవాన్ దగ్గరకు వెళ్ళి, భగవాన్, ఈ ఆపరేషను మీరు ఒప్పుకోవద్దు. వైద్యం వల్ల గాయం తగ్గదని తెలిసిపోయింది. పైగా అది క్రమక్రమంగా దేహం అంతా వ్యాపిస్తుంది. ఈ ఆపరేషన్ మీకు అదనంగా భారాన్ని కలిగిస్తుంది అని ప్రార్థించాడు. డాక్టర్లు ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఆపరేషన్ చేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు వారికి ఆశాభంగం కలిగించడం కూడని పని అన్నారు భగవాన్. భక్తురాలు సూర్యనాగమ్మ కూడా భగవాన్ని ఆపరేషన్లు వద్దని, పచ్చకామెర్ల నాటి వలనే స్వయంగా మందు వేసుకోమని ప్రార్థించింది. దానికి భగవాన్, వారంతా పెద్ద పెద్ద డాక్టర్లు, వారి వైద్యాలు కానీ ఈసారికి పోని, మళ్ళీ వస్తే మనం చూసుకుందాంలే అని తోసిపుచ్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మార్చి ఇరవై ఏడున ఆపరేషన్ జరిగిన పుండు మానక పెద్దదైంది. భక్తులు ఆందోళన పడసాగారు. డాక్టర్లు రేడియం సూదులు కట్టినా ఏమాత్రం గుణం కనిపించలేదు. ఏప్రిల్ పద్దెనిమిదిన డాక్టర్లు అది సార్కోమా అనే విషగ్రంథి అని నిర్ణయించారు. పుండు మానకపోగా రక్తం కారటం మొదలైంది. డాక్టర్ రాఘవాచారి భుజాన్ని కోసివేయాలి అన్నారు. భగవాన్ దానికి ఒప్పుకోలేదు. నేను చూసుకుందునులే అని ఒకసారి, మరొకసారి ఇది తలపైన లేస్తే తల కొట్టివేస్తారు కాబోలు అని చమత్కరించేవారు. మే ఎనిమిదిన ఆయుర్వేద వైద్యులు లక్ష్మీపతి గారు కొన్ని ఆకులు వేసి కడితే తగ్గిపోతుంది అన్నారు. బెంగుళూరు రామచంద్రరావు గారు కూడా ఏవో కొన్ని దినుసులు నూరి పుండుకు రాసి తగ్గిపోతుంది అన్నారు.
ఇటువంటి భయంకరమైన వ్యాధి ఇంత సులభమైన చికిత్సతో తగ్గుతుందా అని ఒక భక్తుడు అనగా స్వామివారు, ఆయన డాక్టర్ అండి, ఆయనకు తెలియదా అన్నారు. స్వామి, మీరే సంకల్పం చేసుకుని తగ్గించుకోరాదా అని ఒక భక్తుడంటే దానికి స్వామివారు, దానిని నేను రమ్మంటినా పొమ్మనుటకు అనేవారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్లో ఆ పుండుకు ఎండ తాకితే మంచిదని డాక్టర్లు భావించారు. పుండును కడిగి గోశాల వెనక స్వామిని కుర్చీలో కూర్చోబెట్టేవారు. ఆ స్థితిలో భగవాన్ను చూసి భక్తులు విలపించేవారు. భగవాన్ వారిని ఎంతో చమత్కారంగా ఓదార్చేవారు. అందులో కూడా ఎంతో తత్వరహస్యం ఇమిడి ఉండేది. ఆ చమత్కారాలు కొన్ని ఈ విధంగా ఉన్నాయి. అందులో ఒకటి ఆత్మస్నానం. స్పిరిట్ అనే పదానికి ఇంగ్లీషులో ఆత్మ అనే మరో అర్థం కూడా ఉంది కదా. ప్రతిరోజు ఆ పుట్టకురుపును వైద్యుడు స్పిరిట్తో శుభ్రం చేస్తుంటే అది భగవాన్ దేహమంతా పడేది. అప్పుడు భగవాన్ నవ్వుతూ చమత్కారంగా, నేను ఇప్పుడు ఆత్మస్నానం చేశానండి, అందరూ ఆత్మస్నానం చెయ్యాలి కదా అంటూ శంకరుల ఆత్మబోధలోని శ్లోకాన్ని వివరించేవారు. మరోసారి, మీరందరూ వచ్చినట్టే ఆ పుట్టకురుపు వచ్చి ఈ బాహువులు ఎక్కి కూర్చుందండి, వారిని పొమ్మనటం న్యాయమా అనేవారు. మరొక అంశం సూర్యకాంతమణి. కణితి నుండి భయంకరంగా రక్తం కారుతుంటే భగవాన్, చూడండయ్యా, సూర్యకాంతమణి మనకు అలంకారమయ్యింది. శమంతకమణి పచ్చ బంగారం పెడుతుంటే ఇది ఎర్ర బంగారం పండిస్తోంది అనేవారు. మరొక అంశం జలగ సమాధి. డాక్టర్లు కురుపులో ఉన్న చెడునెత్తురు పీల్చడం కోసం కురుపుకు జలగలను కరిపించేవారు. ఒకరోజు అవి రక్తాన్ని పీల్చి పీల్చి ఆ పుండుకే అంటుకుపోయాయి. ఎంతో బలాన్ని ఉపయోగించి వాటిని పీకారు. వాటిని ఊడబెరుకుతున్నప్పుడు కలిగే బాధను మానవ మాత్రుడు సహించలేడు. కానీ శ్రీ రమణులు డాక్టర్ల వంక చూస్తూ, మహాజ్ఞానులలాగా ఆ జలగలు సమాధిలోకి పోయినట్టున్నాయి అంటూ చిరునవ్వుతో చమత్కరించారు.
ఇంకొక అంశం, దేహమే వ్యాధి. భక్తుడు జీవి సుబ్బరామయ్య భగవాన్ దేహస్థితి చూసి విలపిస్తుంటే భగవాన్ ఆయనను చెంతకు తీసుకుని లాలనగా, ఏమీ దిగులు పడకు, అది ఎట్లా వచ్చిందో అట్లాగే పోతుంది. సూక్ష్మాత్మ ఈ స్థూలదేహ మాంసభారంతో కృంగిపోతోంది. మానవుడు సజీవంగా ఉన్నప్పుడు కూడా ఈ దేహం చచ్చినదే. శరీరం నిర్జీవ పదార్థం కదా. ఆత్మఛాయ ఆవరించటం వలన దానిలో చైతన్య క్రియాశక్తి కనిపిస్తోంది అన్నారు. ఓదార్పులో కూడా అంతటి తత్వరహస్యం బోధించారు భగవాన్. బాధ చూసే భక్తులకు డాక్టర్లకే కానీ భగవాన్కు కాదని ఈ విషయంతో స్పష్టమైంది. ఈ వ్రణం ఇంత ఘోరంగా ఉంది, భగవాన్ రవంత సంకల్పం తెచ్చుకుని నయం చేసుకోరాదా అని కొందరు భక్తులు ప్రార్థించేవారు. దానికి భగవాన్, సరిపోయింది, శరీరం ఒకటి ఉన్నదని, ఆ శరీరానికి చేతులున్నవని, అందులో ఒక చేతికి వ్రణమని మీరంతా అంటూ ఉంటే విని ఆ దృష్టితో చూస్తే తోస్తోంది, కానీ లేకుంటే నాకేమీ తోచడం లేదు. ఎవరి కొరకు సంకల్పం తెచ్చుకోవాలి అన్నారు. అది విని భక్తుడు సాంబశివరావు మా కొరకు అన్నారు. సరి సరి, తమరొకరు ఉన్నారా ఇక్కడ అన్నారు భేదదృష్టి లేని భగవాన్. పక్కనున్న డాక్టర్ల వైపు తిరిగి, మీరంతా వారి సేవ చేస్తుంటే వారిని గౌరవిస్తున్నారన్నమాట. మణి కదా, దాన్ని చూసి భ్రమ చెందని వారెవరు? మాస్టర్స్, తరువాత భాగాన్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ వరంగల్ నవీన్.